Hi, hello, good afternoon. Welcome to Bhagyalakshmi Raghupatruni channel. అందరికీ నమస్తే అండి. Happy Monday. ఈరోజు వచ్చేసి మన ఛానల్లో కార్తీక సోమవారం అండ్ అయ్యప్ప మాలలు వేసుకున్న భక్తులు అండ్ కార్తీక మాసంలో అందరూ తినాల్సిన కర్రీ అండి. వంకాయ బీన్స్ కర్రీ చేశాను. ఈ కర్రీ ఎలా చేశాను అనేది వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఎవరైనా కొత్తగా ఛానల్ చూస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఫస్ట్ ఒక లైక్ ఇవ్వండి, హై పాయింట్స్ కూడా ఇచ్చి ఛానల్కి సపోర్ట్ చేయండి. ఈ కర్రీ ఇంత జ్యూసీ జ్యూసీగా ఈ విధంగా ఉంటేనే బాగుంటుందండి. దగ్గరికి అయితే మరి బాగుండదు. చల్లబడిన తర్వాత ఎలాగో కర్రీ దగ్గరికి అవుతుంది. అందుకే నేను జ్యూసీ జ్యూసీగా కొంచెం లూజ్గా ఉండేటట్టుగా నేనైతే కర్రీ దించుకున్నానండి. ఈ కర్రీ వచ్చేసి చపాతీ, పుల్కాలు అండ్ జొన్న రొట్టెలు రైస్లోకి చాలా బాగుంటుంది. అండ్ చలికాలం కదా, ఈ చలికాలంలో వేడి వేడిగా రొట్టెలతో తిన్నా కూడా సూపర్ ఉంటుంది అసలు. ఎవరైనా కానీ చాలా ఇష్టంగా తింటారు. అండ్ హెల్త్కి కూడా చాలా మంచిది. ఈ పిక్కల్లో చాలా ప్రోటీన్స్ ఉంటాయి. చాలా ఈజీ అండ్ సింపుల్ అండి. కలర్ఫుల్గా చాలా చక్కగా వచ్చింది కదా. అలాగే స్మెల్ కూడా అద్భుతంగా ఉంది అసలు. కర్రీ ఓవరాల్గా చాలా బాగా వచ్చిందండి. ఇంకా దీనికైతే మాత్రం అల్లం వెల్లుల్లి పేస్ట్ మనం స్టోర్ చేసుకునేది కాకుండా అప్పటికప్పుడు ఫ్రెష్ అయితే బాగుంటుందని చిన్న అల్లం ముక్క తీసుకొని వెల్లుల్లిగడ్డ వేసి రోట్లో కొంచెం దంచి వేసానండి అప్పటికప్పుడు. అలా వేయడం వల్ల ఈ ఫ్లేవర్ వేరే వస్తుంది అనమాట. అండ్ ఇందులో ఆనియన్స్ అయితే వేయలేదు. మండే అండ్ కార్తీక మాసంలో ఆనియన్స్ తినని వాళ్ళు కూడా ఉంటారు కదా, ఆనియన్స్ అయితే వేయలేదు. ఆనియన్స్ వేసి వండుకుంటే చాలా బాగుంటుంది. నేనైతే ఆనియన్స్ వేయలేదండి. ఆనియన్స్ వేసుకునే వాళ్ళు ఆనియన్స్ వేసుకోండి. ఇంకా ఈ విధంగా రోట్లో చిన్న అల్లం వెల్లుల్లి ముక్క అప్పటికప్పుడు దంచి పెట్టుకున్నానండి. ఇలా ఫ్రెష్గా వేసుకుంటే చాలా బాగుంటుంది. మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్న పేస్ట్ వేసుకునే కంటే అప్పటికప్పుడు దంచి వేసుకుంటే, మనం ఆనియన్స్ వేయం కాబట్టి ఈ విధంగా వేసుకుంటే స్మెల్ బాగుంటుంది కర్రీకి. మండే కాబట్టి ఈ విధంగా అండి, లేకుంటే ఆనియన్స్ వేసి బాగానే వండుకోవచ్చు. ఈ విధమైన కర్రీ వచ్చేసి స్వాములు తినొచ్చు. కార్తీక మాసం అంతంతా పూజలు చేసే వాళ్ళు కూడా అయితే ఈ విధంగా వండుకుంటే తినొచ్చు అనమాట.
నేను ఇక్కడ హాఫ్ కేజీ వంకాయలు తీసుకున్నానండి, గ్రీన్ వంకాయలు. ఈ కర్రీకి ఈ కలర్ వంకాయలు అయితేనే బాగుంటాయండి. నేను ఎప్పుడు బీన్స్ వంకాయ అంటే ఈ గ్రీన్ వంకాయలే వండుతాను. ఒక 2 టమాటాస్ తీసుకున్నాను, కరివేపాకు, కొత్తిమీర, ఇప్పుడు అల్లం వెల్లుల్లి దంచింది అండ్ పచ్చిమిర్చి. ఇంకా కుక్కర్ పెట్టుకున్నాను. కుక్కర్లో చాలా ఈజీగా అయిపోయిందండి. కుక్కర్లో వండుకునే కర్రీ టేస్ట్ వేరే ఉంటుందండి, మనం కళాయిలో వండుకునే కర్రీ టేస్ట్ వేరే ఉంటుంది. ఇంకా కుక్కర్ పెట్టుకుని కుక్కర్లోని ఆయిల్ వేసుకుని ఆయిల్లో కొంచెం జీలకర్ర అండ్ ఆవాలు వేసుకున్నాను. ఆవాలు జీలకర్ర చిటపటలాడాలి. ఆవాలు జీలకర్ర చిటపటలాడిన తర్వాత ఇప్పుడు ముందుగా దంచి పెట్టుకున్నాం కదా అల్లం వెల్లుల్లి వేసుకోవాలి, కచ్చపచ్చగా దంచుకున్నది. ఆ తర్వాత పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసుకోవాలండి. కరివేపాకు అయితే నేను మర్చిపోయి వెళ్ళే తర్వాత వేసాను. ఈ టైంలోనే కరివేపాకు కూడా వేసుకుంటే స్మెల్ అయితే సూపర్ ఉంటుంది. ఇవి కొంచెం పచ్చివాసన పోయినంత వరకు ఫ్రై అయిన తర్వాత బీన్స్ వేసేసుకోవాలి. బీన్స్ బాగా 4-5 సార్లు కడిగి పెట్టుకున్న బీన్స్ అండి. మనం కుక్కర్లో వండుతున్నాం కాబట్టి నేను బాయిల్ చేయలేదు. మామూలుగా కళాయిలో వండుకున్నట్లయితే కొంచెం బాయిల్ చేసి తీసుకొని బీన్స్ వేసుకుంటే ఉడికితే, లేకుంటే ఉడకవు. కుక్కర్లో కాబట్టి ఈజీగా అయిపోయింది. అండ్ కొంచెం కరివేపాకు కూడా వేసుకున్నాను. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇంకా వంకాయలు వేసుకోవాలి. కొంచెం పసుపు కూడా వేసుకొని బాగా కలుపుకున్నాను. బీన్స్ బాగా వేగిన తర్వాత, ఫ్రై అయిన తర్వాత పచ్చివాసన పోయింది కదా, ఇప్పుడు వంకాయలన్నీ వేసేసుకోవాలండి. వంకాయ ముక్కలు లేత వంకాయలు అయితే కర్రీ చాలా బాగుంటుందండి. లేత వంకాయలు ఇవి. ఈ వంకాయలు వేసుకొని కలుపుకున్న తర్వాత టమాటా వేసుకోవాలి.
కళాయిలో అయితే టమాటాలు వేసిన తర్వాత కలపకుండా అదే విధంగా మూత పెట్టి ఉంచేస్తే ఆవిరికి ఉడుకుతుంది. మనం కుక్కర్లో కాబట్టి అన్నీ కలుపుకోవాలి. అంటే కుక్కర్ గ్యాస్ కట్ పెట్టేస్తాం, మధ్యలో కుక్కర్ ఓపెన్ చేయలేం కాబట్టి అందులో మనం ఇంగ్రీడియంట్స్ వేసినప్పుడు అన్నీ పర్ఫెక్ట్గా ఉండేటట్టు చూసుకోవాలి. టమాటాలు వేసుకొని తర్వాత టేస్ట్కి సరిపడ్డ సాల్ట్ అండ్ టేస్ట్కి సరిపడ్డ కారం, మీరు తినే స్పైసీని బట్టి కారం వేసుకోవాలి. లాస్ట్లో జీరా పౌడర్ వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత కొంచెం బాగా కదిపేసి కొత్తిమీర కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి. ఒక్కసారి కుక్కర్ లిడ్ పెట్టేసామంటే తీయడానికి అవ్వదు కాబట్టి అన్నీ వేసుకొని టేస్ట్ చూసుకున్న తర్వాతనే కుక్కర్ మూత పెట్టి విజిల్ పెట్టుకోవాలి. చాలా ఎర్లీగా అయిపోతుంది కర్రీ. ఈ చలికాలంలోని వేడివేడిగా అప్పటికప్పుడు ఇలా వండుకొని తింటే సూపర్ ఉంటుంది అండ్ టైం కూడా కలిసి వస్తుంది. ఇంకా ఉప్పు కారం అన్నీ సరిపోయింది, కొంచెం వాటర్ వేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి టమాటో వాటరు అండ్ వంకాయలు కూడా వాటర్, అవి మగ్గాయి అంటే వాటర్ వస్తుంది కాబట్టి వాటర్ మరీ ఎక్కువ వేసుకోకూడదండి. కరెక్ట్గా చూసుకొని సరిపడ్డగా వాటర్ వేసుకొని ఇంకా లిడ్ పెట్టుకొని విజిల్ పెట్టుకోవాలి. ఒక 4 విజిల్స్ వచ్చేంత వరకు ఉంచుకుంటే కర్రీ అయితే అయిపోతుందండి. 4 విజిల్స్ వచ్చింది, కర్రీ అయిపోయింది. ఇంకా బౌల్లోకి తీసి సర్వ్ చేసుకోవడం. చూడండి కర్రీ అయితే ఎంత బాగా వచ్చింది అసలు, కలర్ఫుల్గా. ఆ సీడ్స్ అయితే చక్కగా కుక్ అయిపోయాయి, టేస్టీ టేస్టీగా చాలా బాగా వచ్చింది. ఇంకా చపాతీతోటి చలిలో ఈ కర్రీతో తింటుంటే సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ఈ విధంగా ట్రై చేయండి మీరు కూడా. ఈ వీడియో ఎలా ఉంది అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వంకాయ బీన్స్ కాంబినేషన్ అయితే సూపర్ అండి. నేనైతే ఈ విధంగా వండుతా వంకాయ బీన్స్ కార్తీక మాసంలో. మీరు ఏ విధంగా చేస్తారనేది కూడా కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching. ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. నమస్తే.